ఈ స్వీట్ని మిస్ అయ్యారంటే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఏంటి అలా అంటుందని చూస్తున్నారా? అంతే అండి, ఈ సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి అలా అనేసాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. చాలా క్విక్గా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అవుతుంది కాబట్టి ఒక లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఇక్కడైతే హాఫ్ కేజీ వరకు గాజర్ని తీసుకొని గ్రేట్ చేసి తీసుకున్నాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని అందులో రోస్ట్ చేసి పక్కన తీసేసుకొని అదే నెయ్యిలో మనం గ్రేట్ చేసి పెట్టుకున్న గాజర్ని వేసి బాగా ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి, లేదంటే అడగంటిపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసి కాస్త దగ్గర పడిన తర్వాత ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు మిల్క్ని అయితే యాడ్ చేశాను. ఇక్కడ మిల్క్ అనేది చిక్కవి వాడటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మిల్క్ వేసిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే మనము ఉంచుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ బాగా మిల్క్ అంతా కూడా గాజర్ పీల్చే వరకు మనము మిక్స్ చేస్తూ కలుపుతూ ఉడకనివ్వాలి. తర్వాత బాగా దగ్గర పడిన తర్వాత టేస్ట్కి సరిపడా పంచదారని అయితే యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. అలాగే ఇందులో కోవా వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది కూడా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు టేస్ట్ చేసి చూడండి, మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను, అది మీ చాయిస్ అండి. తర్వాత నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసాను. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా గాజర్ హల్వా అనేది ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతిని ఈ గాజర్ హల్వాతో ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరొక మంచి యూస్ఫుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.